శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అమ్మనే అలిగితే, రచన నామని సుజనాదేవి గారు, గళం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, సూర్యుని కిరణాలు కళ్ళపై పడడంతో లేచి కూర్చున్నాడు విశ్వనాథం. ఎదురుగా గడియారం 8 గంటలు చూపిస్తోంది. కనీసం భార్య మంగళహారతి ఇచ్చేప్పుడో రేడియోలో సుప్రభాతం వచ్చేప్పుడో మెలకువ రాలేదేంటి? అవును, ఈవేళ రేడియో మోగడం లేదేంటి? భార్య ఉంటే 6 నూరైనా రేడియో మోగాల్సిందే. కరెంటేమైనా లేదా? పైన ఫ్యాన్ తిరుగుతోందంటే ఉన్నట్టేగా. సరే చూద్దామనుకొని బాత్రూంకెళ్ళి వచ్చి, ఉన్నావా? ఏయ్ నిన్నే కొంచెం గట్టిగా పిలిచాడు. సడిలేదు. పిలుస్తూ వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడా లేదు. పెరట్లోకి వెళ్ళాడు. లేదు. హాల్, మరో బెడ్రూమ్, దేవుడు గది అన్నీ చూశాడు. ఎక్కడా లేదు. దేవుడి గదిలో పూజ ఎప్పుడో ముగించినట్టు దీపాలు కొండెక్కడానికి సిద్ధంగా ఉన్నాయి. మనసెందుకో కీడు శంకించింది. రాత్రి జరిగిన సంఘటన కళ్ళ ముందు తిరిగింది. ఇదిగో నీకే చెప్తున్నా, రేపు మా క్లబ్ ఫ్రెండ్స్ 5గురు వస్తున్నారు. చేపలు మటన్ తెస్తాను. 10 గంటల వరకు 2-3 రకాలు రెడీ చేయి. రేపొక్కరోజు వద్దండి. శివునికి 1,00,000 పూల పూజ రేపటితో పూర్తవుతుంది. లలితా సహస్రం చదువుతాను. శివపార్వతులకు నిష్టగా నైవేద్యం ఇవ్వాలి. నేనే పసుపు కుంకుమ వాయినాలిస్తాను. ఇంట్లో మాంసాహారం వద్దు. అదంతా ఏం లేదు, వాళ్ళింట్లో వాళ్ళు ఊర్లో లేరు, ఇక్కడికొస్తారంతే. నేను రేపొక్కరోజు వద్దని చెబుతున్నా కదా, కారణం కూడా చెప్పా కదా. కావాలంటే ఎక్కడికైనా వెళ్ళి పార్టీ చేసుకోండి, నేను వద్దనలేదు కదా. ఏంటి గొంతు బాగా లేస్తోంది? ఎక్కడికో వెళ్తే ఎవరుండి పెడతారు? హోటల్లో నుండి తెచ్చుకోండి. నాకే ఉచిత సలహాలు ఇస్తావా? అక్కడి నుండి తెచ్చుకున్నాక నువ్వెందుకుండి? చెప్పింది చెయ్యి. చెంపపై ఒక్కటిచ్చాడు. చెంపపై వేళ్ళు అట్లాగే ఎర్రగా తేలాయి. కోపంగా బట్టలేసుకుని వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్తో తిరిగి హోటల్లో సుష్టుగా భోంచేసి వచ్చాడు. వచ్చేసరికి 12 అయింది. అన్నపూర్ణ పడుకొని ఉంది. అతనికి తెలుసు ఆమె తినలేదని. అయినా అడగలేదు. గుర్రు పెట్టి నిద్రపోయాడు. అలా పడుకున్నది ఇప్పుడే లేవడం. అయినా ఇలా కొట్టడం అతనికి కొత్తేమీ కాదు. మరి ఎక్కడికెళ్ళుంటుంది? బజారుకెళ్ళి ఇంతవరకెప్పుడూ ఆమె ఒక్కతి ఎక్కడికి వెళ్ళదు. కొడుకుల దగ్గరికేమైనా వెళ్ళిందా ఏమో. ఫోన్ చేస్తే? టేబుల్ పైనున్న సెల్ తీయబోయాడు. దాని కింద రెపరెపలాడుతూ కనిపించింది కాగితం. ఆశ్చర్యపోయాడు. నాకు పెళ్ళైన దగ్గర నుండి మీ దగ్గర భార్యగా కాక ఒక దాసీగానే బ్రతికాను. పచ్చిగా చెప్పాలంటే మీకు వండి పెట్టడానికి, మీకు సుఖాన్నందించడానికి ఒక పని మనిషిని కట్నం తీసుకొని మరీ తెచ్చుకున్నారు. నాకు భోజనం పెట్టినందుకు సరిపడా సేవలు మీకు అందించాను. పెళ్ళై 30 సంవత్సరాలు దగ్గరికొస్తున్నా మీరింకా మారతారని చూసిన నా ఆశ అడియాసే అయ్యింది. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. నా గురించి వెతకవద్దు. మీ గౌరవానికి, పరువు ప్రతిష్టలకి భంగం కలగకుండా మీరు ఎవరికి ఏ రకంగా సమాధానం చెప్పుకున్నా నాకేం అభ్యంతరం లేదు. మీ డబ్బు నేనేమీ తీసుకెళ్లడం లేదు. మీరు చేయించిన బంగారం కూడా ఇంట్లోనే పెట్టాను. మా అన్నయ్య రాఖీకి ఇంటికెళ్ళినప్పుడు ఇచ్చిన డబ్బులతో వెళ్ళిపోతున్నాను. నేను ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాదు. మిగిలిన నా జీవితం నాకిష్టమైనట్టుగా గడుపుతాను. సెలవు, అన్నపూర్ణ. హతాశుడయ్యాడు శివశంకర్. ఈ రకమైన తిరుగుబాటు అతను కలలో కూడా ఊహించనిది. మౌనంగా తనకు భయపడుతూ ఒదిగి ఒదిగి ఉండే పూర్ణేనా ఇలా వెళ్ళిపోయింది? మెదడంతా మొద్దుబారింది. రేపటు బంధువులు, ఇటు చుట్టుపక్కల సమాజం ఏమంటుంది? అసలింత ధైర్యం ఎక్కడి నుండొచ్చింది? ఎక్కడికెళుతుంది? ఎప్పుడు ఆమె పదమంజీరాల మృదుమధుర శబ్దంతో, కరములకున్న గాజులు చేసే చిరుసవ్వడితో అలరారే ఇల్లు ఒకేసారి బిక్కుబిక్కుమంటూ దేవతలేని ఆలయంలా బావురుమంటూ కళావిహీనమై వెలవెలబోతోంది. కాగితాన్ని పట్టుకున్న చేతులు సన్నగా కంపించాయి. అదేంటి, ఎంతో స్ట్రాంగ్గా ఉండే నాకు కేవలం భార్య లేకపోతే ఇంతలా బలహీనుడైపోయాడా? రేపందరికీ సమాధానం ఏమని చెబుతాడు? సెల్ మోగడంతో వణికే చేతులతో తీసుకున్నాడు. నానా బావున్నారా? ఒకసారి అమ్మకివ్వండి, ఏదో వ్రతం గురించి మీ కోడలు అడుగుతుందట, పెద్ద కొడుకు అంటున్నాడు. అమ్మా అమ్మా అమ్మ మరే లేదు. ఎక్కడికెళ్ళింది? స్నానం చేస్తుందా? సరే అరగంట ఆగి చేయనా? లేదురా, అమ్మ వెళ్ళిపోయింది. ఎక్కడికెళ్ళింది నానా? మరే ఏమో, ఎక్కడికెళ్ళిందో తెలీదు. నానా ఏం మాట్లాడుతున్నావు? ఎక్కడికెళ్ళిందో తెలీదా? ఏమైంది చెప్పు. మళ్ళీ ఏమైనా గొడవ పడ్డారా? రాత్రి చిన్న గొడవ. ఎప్పటి నుండి కనపడ్డం లేదు? ఏమైనా చెప్పిందా? మీతో ఎక్కడికెళ్తుందో చెప్పిందా? లేదు, పొద్దునే లేచేసరికి లేదు, దీపం వెలిగించి వెళ్ళిపోయింది. అదేంటి నానా, తమ్ముడి దగ్గరికి వెళ్ళిందేమో, ఫోన్ చేశావా? చేయలేదు. నేను చేస్తాలే, అక్కడికే వెళ్ళి ఉంటుంది, వాడంటే ప్రాణం కదా. పెట్టేశాడు. 5 నిమిషాల్లో మళ్ళీ ఫోన్. ఈసారి చిన్నోడి దగ్గర నుండి. నానా, అమ్మ ఏమైంది నానా? ఏమన్నావు నానా మళ్ళీ? చిన్నోడు దాదాపు అరుస్తున్నాడు ఫోన్లో. అంటే అక్కడికి వెళ్ళలేదని అర్థమైంది. చేతి నుండి సెల్ జారిపోయింది. పిచ్చివానిలా కిందనే కూలబడిపోయాడు. బ్రష్ అందించేవాళ్ళు లేరు, కాఫీ ఇచ్చేవాళ్ళు లేరు. షుగర్ పేషెంట్వి తొందరగా సమయానికి టిఫిన్ తినాలని హడావుడి పడుతూ వేడివేడి టిఫిన్ ఇచ్చేవారు లేరు. స్నానానికి నీళ్లు కాగాయని తోడేవారు లేరు. టవల్ బట్టలు అందించేవాళ్ళు లేరు. అసలు ఏం చేసినా అడిగేవాళ్లే లేరు. ఏం చేయకపోయినా అడిగేవాళ్ళు లేరు. బయట అరుగుపై రోజూ అన్నపూర్ణ అన్నం పెట్టే 2 కుక్కపిల్లలు లోపలికి చూస్తూ అరుస్తున్నాయి. రోజూ జామ చెట్టు మీదకొచ్చే పిట్టలు తమకు గింజలు వేసే అన్నపూర్ణ కనపడక అటూ ఇటూ తిరుగుతున్నాయి.
అన్నీ ఒకటికొకటి తోడుంటే లోకంలో తానొక్కడే ఒంటరివాడినైనట్టు అనిపించింది విశ్వనాథానికి. సిటీ నుండి ఇద్దరు కొడుకులు భార్గవ్, భాస్కర్లు, కోడళ్ళు, వారి పిల్లలు వచ్చేశారు. ఏమైందో అడిగారు. వెతకడం మొదలెట్టారు. విషయం బయటికి రాకుండా ఉండాలని నాన్నను తమతో పాటు తీసుకొచ్చేసుకున్నారు. వారం గడిచింది. ఎక్కడా ఆచూకీ లేదు. ఉత్తరం చూశారు. ఆత్మహత్యనైతే చేసుకోదని ఊపిరి పీల్చుకున్నారు. అయినా ఎవ్వరికీ మనసు మనసులో లేదు. విషయం తెలిస్తే చుట్టాల్లో, ఆఫీసుల్లో ఎంత పరువు తక్కువ. అయినా అమ్మ తామంటే ఎంత ప్రాణమిచ్చేది. అలాంటిది తమతో కనీసం మాట మాత్రంకైనా చెప్పకుండా ఎలా వెళ్ళిపోయింది? శివశంకర్ అయితే గడ్డం పెరిగి మౌనంగా పిచ్చివాడిలా తయారయ్యాడు. ఆమె వెళ్ళిపోవడం అతనికి పెద్ద షాక్. ఇంట్లో భార్యపై ఎలా పెత్తనం చలాయించేవాడో అది కేవలం భార్యపై మాత్రమే, ఎవ్వరూ పడరని అర్థమైంది. రోజురోజుకి తనని అందరూ ట్రీట్ చేసే విధానం అతని మనసుని ఛిద్రం చేస్తోంది. అయినా అందులో వాళ్ళ తప్పేమీ లేదు. భార్గవ్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగి, భార్య కూడా మరో ప్రైవేట్ కంపెనీలో చేస్తోంది. కాబట్టి ఇద్దరూ పొద్దుటే టిఫిన్లు పెట్టుకొని వాళ్ళు తయారై పిల్లల్ని తయారు చేసి వారికి తినిపించి ఒకరిని స్కూల్లో ఒకరిని కేర్ సెంటర్లో వదిలి హడావుడిగా వెళ్ళిపోతారు. ఆ హడావుడి బ్రతుకులకు విశ్వనాథం వచ్చేసరికి అతన్ని పట్టించుకునే తీరిక లేదు. ఏదో గోడకు పెట్టినట్టు ఫ్లాస్క్లో కాఫీ, టిఫిన్ ఇచ్చి వెళ్తుంది. వేలకు అన్నీ అమర్చే దిక్కు లేదు. బిక్కు బిక్కుమంటూ ఒక్కడూ రోజంతా గడపాలి. అపార్ట్మెంట్ కావడంతో ఇరుగు పొరుగు లేరు. దుర్భరమనిపించింది. 4 రోజులు 4 యుగాలుగా అనిపించాయి. ఉండలేక చిన్న కొడుకు భాస్కర్ వచ్చి తీసుకెళ్తానంటే అక్కడికెళ్ళాడు. ఇక్కడ కూడా కొడుకు పొద్దున 7 గంటలకల్లా ఆఫీస్కెళ్ళిపోతాడు. చిన్న పాపను కేర్ సెంటర్లో వదిలి స్కూటీపై 9 గంటలకు కోడలు యూనివర్సిటీకి వెళ్ళిపోతుంది. రోజంతా ఒక్కడు, ఊరు కాని ఊరు. 24 గంటలు తలుపులు బిగించుకొని ఒక్కడు టీవీ చూస్తూనో పడుకోనో గడపాలి. చిన్న పాపతో కోడలు బిజీగా ఉంటుంది. పైగా అమ్మాయి ప్రెగ్నెంట్ కాబట్టి కొడుకే ఆమెకన్నీ చేసి పెడతాడు. ఆమె, మామయ్య మీకేం కావాలన్నా చేసుకోండి, టిఫిన్ ఉంది, భోజనం తయారు చేశాను, కాఫీ కావాలంటే పెట్టుకోండి అని అన్నీ చెప్పి వెళుతుంది. ఎప్పుడూ సందడిగా ఫ్రెండ్స్తో సొంత ఊర్లో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు పలకరిస్తుంటే ఇంట్లోని కిరాణం షాప్లో కూర్చొని ఉండే విశ్వనాథంకు ఇది సహించలేకుండా ఉంది. ఎప్పుడెప్పుడు అక్కడి నుండి బయటపడదామా అని ఉండేది. ఇలాంటి పరిస్థితి తెచ్చిన భార్యపై కోపం వచ్చేది. ఒక్కోసారి తనపై తనకే తన ప్రవర్తనకు అసహ్యం అనిపించేది.
ఆమె తనను నొప్పించక ఎంత బాగా చూసుకున్నది. అక్కడున్న 10 రోజులు 10 యుగాల్లా గడిచాయి. అంతకుముందు పిల్లల ఇళ్లకు వచ్చినప్పుడు ఎప్పుడైనా భార్యతో కలిసే వచ్చేవాడు. కాబట్టి ఇంట్లో లాగానే అన్నీ భయపడుకుంటూ వేలకు అందించేది. ఇక్కడ కూడా క్షణం ఖాళీ లేకుండా వడియాలు పెట్టడము, అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేయడము, ఏవైనా జంతికలు చేసి పెట్టడము, అంట్లు కడగడము, బట్టలు ఆరేయడము, మడత పెట్టడం ఇలా అన్నీ చేసేది. ఆమె లేని 10 రోజుల్లో ఆమె తనకెంత అవసరమో, ఆమె లేకపోతే తను ఎలా ఉండలేదో తెలిసిపోయింది అతనికి. ఇలా ఎంతకాలమో అర్థమవ్వలేదు. ఆ రోజు ఆదివారం కావడంతో అంతా ఇంట్లోనే ఉన్నారు. అంతా ఆ రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడమో, వెతకడమో ఏదైనా చేసి అమ్మ ఆచూకీ తెలుసుకోవాలని అన్ని సోర్స్లు వెతకడం మొదలుపెట్టారు. తమ ఊర్లో నుండి వెళ్ళాలంటే వెళితే బస్ లేదా రైలు. చిన్న ఊరు కాబట్టి ఆ సమయానికి ఉన్న బస్సులు కానీ రైళ్లు కానీ తెలుసుకోవడం కష్టం కాదు. అయితే ముఖ్య సమాచారం అక్కడి చాకలాయన ద్వారా తెలిసింది. అక్కడికి కొడుకులు వచ్చినప్పుడు చాకలాయన, ఇదేనయ్యగారు చిన్నయ్యగారులు ఇక్కడికొస్తే అమ్మేమో రైల్వే స్టేషన్కి వెళ్ళింది అన్నాడట. అప్పుడు అతని మాట విని వెళ్ళి రైల్వే స్టేషన్లో వాకబు చేశారు. కానీ అప్పుడున్న రైలు నెల్లూరు వైపు వెళ్ళేది అని తెలుసుకొని, అసలు అమ్మకి అటువైపే తెలీదు, అటెందుకెళుతుంది, చాకలాయన ఎటు చూశాడో, అసలే తనకు తెలివి తక్కువవాడు అనుకొని ఊరుకున్నారు. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే భాస్కర్కి ఒకసారి అమ్మ పేపర్లో అమ్మ అనాథాశ్రమం గురించి అడిగిన విషయం గుర్తొచ్చింది. ఒక 2 నెలల క్రితం ఆ ఆశ్రమంలో నిస్వార్థంగా సేవ చేయడానికి ఎవరైనా ముందుకొస్తే ఫలానా సెల్ నెంబర్లో సంప్రదించాలని రాసి ఉంటే అది ఎక్కడ ఉందిరా, ఎలా వెళ్తారు అంటూ అడిగింది. నీకెందుకమ్మా అంటే మన ఊర్లో ఎవరో అడిగారు చెప్పడానికి అన్నట్టు గుర్తు. ఏదో అనుమానంతో ఆ ఆశ్రమాన్ని నెట్లో నెంబర్ వెతికి చేశాడు. అతని అనుమానం నిజమైంది. 11 రోజుల ముందర 50 ఏళ్ల ఆవిడ సేవ చేయడానికి వచ్చి చేరిందని చెప్పారు. వారు చెప్పిన పోలికలు అమ్మ పోలికలు కలిశాయి. వెంటనే అందరూ కలిసి బయలుదేరారు. ఆ గదిలో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. అన్నపూర్ణ ఒక కుర్చీలో కూర్చొని ఉంది. చుట్టూ ఉన్న సోఫాల్లో కుర్చీల్లో విశ్వనాథం, భార్గవ్, భాస్కర్ అంతా కూర్చొని ఉన్నారు. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ భార్గవ్ అన్నాడు, అమ్మా ఇదేమైనా బావుందా అమ్మా, ఎందుకలా చెప్పా పెట్టకుండా వచ్చేశావు, నీకేం తక్కువైంది? అన్నీ ఎక్కువే అయ్యాయి, తట్టుకోలేకొచ్చేశాను. ఏంటమ్మా అలా అంటావు, నాన్నతో గొడవైతే మేం లేమా, మాకు చెప్పలేదు? అయినా నాన్న కూడా బాగా బాధపడుతున్నారు అన్నట్టు ఆ రోజు నువ్విచ్చిన సలహా వల్ల మట్టి వినాయకుణ్ణి తెస్తే మన కాలనీకి ప్రథమ బహుమతి వచ్చింది. పైగా వరద బాధితులకు సహాయం చేసిన ఒకే ఒక కాలనీగా మన కాలనీ సెక్రటరీ రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున బహుమతి అందుకోబోతున్నారు. అంతా నిన్నే గుర్తు చేస్తున్నారు, నీకు సన్మానం చేస్తానన్నారు భాస్కర్ అన్నాడు.
నువ్వు కోరకుండానే చీరలు, బంగారం, నగలు అన్నీ కొనిపెట్టాను కదా, అదంతా నీపై ప్రేమ లేకనే చేశానా? ఇక వచ్చేసే విశ్వనాథం అన్నాడు. మౌనంగానే ఉన్న అన్నపూర్ణని చూస్తూ, అమ్మా చెప్పమ్మా, ఇంకా అలా మౌనంగా ఉంటావేం? నీ మనసులో ఏముందో చెప్పు, నీకెందుకు బాధైందో చెప్పు, మేమెవరమైనా నీ మనసును బాధ పెట్టామా? చెప్పమ్మా, కోడళ్ళెవరైనా ఏమైనా అన్నారా? ఏదైనా మాట్లాడమ్మా, నీ మనసులో ఉన్నది చెప్పకపోతే నా మీదొట్టే. భాస్కర్ వచ్చి అమ్మ కాళ్ళు పట్టుకుంటూ అన్నాడు. కొడుకుని అక్కున చేర్చుకుంటూ లేపి పక్కన కూర్చోబెట్టుకుంది. ఆమె కళ్ళ ముందు తను బాధపడ్డ కొన్ని సంఘటనలు కదలాడాయి. ఏమండి, కాఫీ తీసుకోండి. పెళ్ళై వారమైనా మాట్లాడక అసలొక మనిషి ఉన్నదనే గుర్తించనట్టు వ్యవహరిస్తున్న భర్తను తనకు తానే మొదటిసారి పలకరించింది. మా అమ్మ నిన్ను చేసుకోకపోతే చస్తానని బెదిరిస్తే చేసుకున్నాను. మరోసారి నా దగ్గరికి రావడానికి ప్రయత్నించకు. వేడి వేడి గ్లాస్ని అలాగే విసిరికొడుతూ విసురుగా వెళ్ళిపోయాడు. చేతుల మీద మొహం మీద పడిన వేడివేడి కాఫీ కన్నా అతని మాటలు చేతలు మనసుని ఛిద్రం చేయగా హతాశురాలైంది. తర్వాత అత్త ద్వారా మిగతా వారి ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, అతను అంతకు ముందే ఎవరినో ప్రేమించాడట. ఇరువైపుల వారు ఒప్పుకోలేదు. ఈలోగా ఆమె వేరే వారిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందట. అయితే ఇందులో తన తప్పేముందో అర్థం కాలేదు. మంచి కలవారింట పడింది, కూతురు జీవితం బావుంటుంది అని శక్తికి మించి అప్పు చేసి అన్నీ భారీగా జరిపించిన తల్లిదండ్రుల ఆనందాన్ని పాడు చేసి వారికి క్షోభ కలిగించడం ఇష్టం లేక అక్కడికెళితే ఈ విషయం బయటపడుతుందని ఎవ్వరికీ చెప్పలేదు. అప్పటి నుండి కేవలం దేవతల్నే నమ్ముకుంది. అయినా ఆమె తప్పు లేకుండా తిట్లు తన్నులు తింటూనే ఉంది. మంచి సంబంధం అని 9వ తరగతిలోనే పెళ్లి చేస్తూ అత్తగారింట్లో చదువుకుందూలే బిడ్డా అన్నాడు తండ్రి. కాని ఇక్కడ చదువుకోవడానికి కాదు కదా, ఎప్పుడైనా పేపర్ చదివినట్టు చూసినా కోపంతో చింపేసేవాడు. అతనికి తెలియకుండా దాచుకొని మరీ అతడు లేనప్పుడు పేపర్ చదివేది. ఎదురుగుండా ఉండే గ్రంథాలయంలో నుండి పుస్తకాలు తెచ్చుకొని భర్త లేనప్పుడు, దుకాణంలో ఖాళీగా ఉన్నప్పుడు చదువుకునేది. చిరిగిన చొక్కానైనా తొడుక్కోగానే పుస్తకం కొనుక్కో అన్న పంతులుగారి మాటలను గుర్తు చేసుకుంటూ తల్లిగారిచ్చిన డబ్బుల్ని గ్రంథాలయానికి అప్పుడో ఇప్పుడో కట్టేది. 2 ఏళ్ల తర్వాత ఆమె చేసిన పూజల మహత్యమో, అందరూ చేసిన బోధల ఫలితమో, వయసు పెట్టే బాధల ఫలితమో గాని ఏదో అలా వయసు వేడి చల్లార్చుకునేవాడు. నీకోసమే కదా తిరుపతి వచ్చింది. అమ్మా, నాన్న, అక్క మేమంతా ఒకచోటుంటే నువ్వెక్కడో ఉంటావేం? మాతో కలిసి రావాలని తెలీదా? తప్పిపోతే ఎక్కడ వెతకాలి? వాళ్ళతో కలిసి తోసుకురాలేక చేతిలోని విష్ణు సహస్రనామాలు చదువుతూ కొంచెం వెనకబడిన ఆమెను అందరి ముందే కొడుతూ విసురుగా చేయిపట్టి బరబరా లాక్కొచ్చాడు. ఏయ్, ఏంటిది? ఇదేమైనా కూరేనా? తినొద్దని చారెడుప్పేశావా? కంచం ఆమె మొహంపై గిరాటేస్తూ ఎక్కడ పడిందో చూసుకోకుండా వెళ్ళిపోయాడు.
ఇదేమైనా మనుషులు తినే కూరేనా? ఇందులో అసలు ఉప్పో కారమో ఉన్నాయా? ఒళ్ళు దగ్గర పెట్టుకునే చేస్తున్నావా? భయం భయంగా అతను ముద్ద నోట్లో పెట్టుకునే వరకు ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని చూస్తున్న ఆమెను చూస్తూ పల్లెం ఎత్తేసి హుంకారిస్తూ వెళ్ళిపోయాడు. పిలుస్తుంటే పలకవే? ఎంత కొవ్వెక్కిందే నీకు? అప్పుడే కళ్ళు నెత్తిమీదకెక్కాయా? ఎన్నిసార్లు అరవాలి? ఏడచచ్చావు? మా ఫ్రెండ్స్ మందు పార్టీకి వస్తున్నారు. చికెన్ ఫిష్ 4 రకాలుగా చేయమన్నానా? 2 రకాలు చేశావేం? నువ్వు అసలు ఒక అమ్మకు అయ్యకు పుట్టలేదే. అయినా తిందామంటే లేనింట్లో పుట్టిందానివి. నీకీ పద్ధతులన్నీ ఎలా తెలుస్తాయి? మా ఫ్రెండ్స్ ముందు నాకు అవమానం చేస్తావా? జుట్టుపట్టి ఈడుస్తూ కడుపులో కాలుతో తంతూ అంటుంటే బాధతో లుంగ చుట్టుకుపోయింది. టిఫిన్ 7 గంటలకల్లా తయారుగా ఉండాలని తెలీదా? వాకింగ్ నుండి వచ్చి అరగంట అయింది. పూజ పూజ అని చంపుతున్నావు. నీకు పూజ లేకుండా చేస్తా చూడు. కోపంగా పూజగదిలోని విగ్రహాలన్నీ చెరిపేస్తూ అరిచాడు. ఎంతసేపైంది తలుపు కొట్టబట్టి? గొంతు చించుకొని అరుస్తున్నాను. అర్ధరాత్రి 12 గంటలకు క్లబ్ నుండి వచ్చి తలుపు కొట్టి వాడవాడంతా బయటికి వచ్చి చూస్తుంటే అందరి ముందే గుడ్లురుముతూ జుట్టు పట్టి కొడుతూ వీరంగం చేశాడు. వాంతులవుతున్నాయని వేసుకున్న మాత్రలో ఉన్న మత్తుమందు వల్ల ఒళ్ళెరగక నిద్రపోయిన సంగతి తెలుసుకోకుండా ప్రెగ్నెంట్ అని కూడా చూడకుండా. ఒకసారి బస్లో వెళ్తుంటే అసలే రాత్రి అన్నీ సర్దుకొని పడుకునేసరికి 12 దాటినందుకో, పొద్దున్నే 4 గంటలకే లేసినందుకో, బస్ కుదుపులు ఉయ్యాలలా ఉండి జోకొట్టినందుకో గాని నిద్ర తనకు తెలియకుండానే ముంచుకొచ్చింది. నిద్రలో తల వంగి అతని భుజంపై వాలిందేమో. తలని విసురుగా నెట్టేస్తే వెళ్ళి బస్సు కిటికీకి తగిలింది. దెబ్బకు తల మొద్దుబారింది. ఒక క్షణం గుండాగింది నిద్రలో ఈ అనుకోని పరిణామానికి. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. తాను అనుభవించిన నరకం అంతా ఇంతా కాదు. ఇప్పటికీ అతనింట్లో ఉన్నాడంటే భయమే. చిన్నప్పటి నుండి తండ్రి ఎప్పటికీ చెప్పే నీతి కథల ప్రభావమో, ఆయన ప్రతి ఏడాది చలివేంద్రం పెట్టి వారానికోసారి తమింటి దగ్గరలో ఉన్న అనాథాశ్రమంలో తనకు వీలైన సేవ చేసి రావడం వల్లనో గాని తనకి పుట్టినందుకు సమాజానికి ఏదైనా మేలు చేయాలనే సేవాభావం, భక్తిభావం ఎక్కువ. కానీ పెళ్లితో అలాంటి ఆశలన్నీ అడియాసలయ్యాయి. నీకెప్పుడూ చిన్న కొడుకంటేనే ఇష్టం. ఎప్పుడొచ్చినా వాడి దగ్గరకే వెళ్తావు. ఇక్కడిద్దరు పిల్లలతో ఉద్యోగాలతో మేం సతమతమవుతుంటే కనీసం ఎలా ఉన్నారా అనో వచ్చి 4 రోజులుండి పోదామనో ఉండనే ఉండదు. పెద్ద కొడుకు నిష్ఠూరమాడడంతో ఒకసారి భార్గవింటికి వెళ్ళింది. అప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళంతా కలిసి తిరుమలలో సేవ చేయడానికి వారం రోజులు వెళ్తున్నాము రమ్మన్నారు.
కోలలతో దేవుడి ముందు ఆడడం కూడా తనకు చాలా ఇష్టమే. ఇక భర్త అనే యముడు లేడు కదా, పైగా ఆ అపార్ట్మెంట్ వాళ్ళు తనకి కొంచెం పరిచయస్తులే కాబట్టి తోడుంటుంది అని కొడుకుతో చెప్పి సరే అంది. ఎంతో సంతోషంతో అన్నీ సర్దుకుంది. కానీ తీరా బయలుదేరే రోజు భార్గవ్ కూతురికి జ్వరం. కోడలు తనకి ఆఫీస్లో లీవ్ పెట్టే వీలు లేదంది. అత్తయ్య మరెప్పుడైనా వెళుతుంది, ప్రస్తుతానికి పాపని కనిపెట్టుకుని ఇంట్లో ఉంటుందిలే అనడంతో ఉత్సాహమంతా నీరుగారిపోయింది. అమ్మా, నీకెప్పుడూ అన్నయ్యంటేనే ప్రేమ. వాడి తర్వాత వాడేసుకున్న బట్టలు, వాడేసిన పుస్తకాలు, సైకిల్ నాకిచ్చినట్టే వాడి దగ్గరకెళ్ళాకనే నేను గుర్తొస్తాను. చిన్నవాళ్ళు, ఓ పాప, పైగా ప్రెగ్నెంట్, ఎలా చేసుకుంటుందో అనైనా ఉండదు. చిన్న కొడుకు అలగడంతో పెద్ద కొడుకు ఇంటి నుండి మళ్ళీ తమ ఇంటికి వచ్చి 10 రోజులు లేకపోవడంతో అస్తవ్యస్తంగా ఉన్న ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా దులుపుకొని అన్నీ కడుక్కొని కోడలికి తినడానికి పలహారాలు తయారు చేసి మళ్ళీ 2 బస్సులు ఎక్కి దిగి చిన్న కొడుకింటికి వచ్చింది. ఆమెకు వాంతులవుతున్నాయని రెస్ట్ తీసుకోమని ఇంటి పని అంతా మీదేసుకొని చేసింది. ఇంట్లో ఒక పెద్దావిడను ఆయాగా పెట్టుకున్నారు. ఆవిడ పాపకు సంబంధించి అంతా చూసుకుంటుంది. ఆమె అక్కడ ఉండగా తుఫాను వచ్చింది. పేపర్లలో, టీవీలో అక్కడ బాధాకరమైన దృశ్యాలు చూసి ఆమె కళ్ళు ఆగకుండా వర్షించాయి. ఇప్పుడు కొడుకుల దగ్గరున్నప్పుడైనా మనమేం చేయలేమా అనుకుంది. ఆలోచిస్తే ఆలోచన ఒకటి రూపుదిద్దుకుంది. ఆ కాలనీ అందరూ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మీటింగ్ పెట్టుకుంటున్నప్పుడు కొడుకుతో పాటు తాను వెళ్ళింది. మీటింగ్లో ఆ కార్యక్రమాలన్నిటి గురించి చర్చించాక ఇంకా ఎవరైనా మాట్లాడతారా అని అడిగారు. అప్పుడు నేనొక 2 నిమిషాలు మాట్లాడవచ్చా అని అడిగింది అన్నపూర్ణ. అమ్మా, నువ్వేం మాట్లాడతావు, నీకేం తెలీదు, 10 మంది నవ్వుతారు, వద్దు అంటూ కొడుకు చిన్నగా కోపంగా ఆమెతో అంటున్నా వినకుండా, సభకు నమస్కారం. ఈ సభలో నాకు తెలిసిన 2 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, వినాయక చవితి చాలా గ్రాండ్గా చేయాలని, పెద్ద వినాయకుడిని పెట్టాలని నిర్ణయించారు. అయితే ఆ వినాయకుడు మట్టితో చేసినదైతే మంచిదని, అలా అయితే పర్యావరణ పరిరక్షణకు దోహదం చేసిన వాళ్ళమవుతామని నా అభిప్రాయం. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు, వాటికి వేసిన రంగులు అవి రసాయనాలతో చేసినవి కావడాన అవి నిమజ్జనం చేసినప్పుడు ఆ నీటిలో ఉన్న జలచరాలకు, ఆ నీటిని వాడే మనకు ముప్పుని కలిగిస్తాయి. వినాయకుల పోటీలో భారీ విగ్రహంగా మనకు పోటీలో బహుమతి రావడం కన్నా సమాజానికి మేలు చేసిన సంతృప్తి రావడమే మిన్న అని నా అభిప్రాయం. అంతేకాదు, ఇలా మనం ముందు మొదలు పెడితే అలా పిల్లలు కూడా అది మన నుండి నేర్చుకొని తర్వాత కూడా ఇలాంటి సంస్కృతినే కొనసాగిస్తారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కాబట్టి అలా మనం మన భావితరాలకు దిశానిర్దేశం చేసే అవకాశం దక్కుతుంది. ఇక రెండవది, మానవ సేవయే మాధవ సేవ అన్నారు. మొన్న తుఫాన్ వల్ల అల్లకల్లోలమైన ప్రాంతాలకు ఇల్లు వాకిలి కోల్పోయిన వాళ్లకు, అయిన వాళ్లను పోగొట్టుకున్న వాళ్లను చూస్తున్నాం. అలాంటి వాళ్లకు మనకు చేతనైనంత సహాయం ఏదైనా చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఒక్కరిగా చేస్తే ఆ ఉపకారం చిన్నగా ఉంటుంది. కానీ అందరం కలిసికట్టుగా వస్తు రూపేనో డబ్బు రూపేనో సహాయం చేయగలిగితే మంచిదని అనిపిస్తోంది. మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ కాలనీలో ఉన్న వాళ్ళంతా అంతో ఇంతో ఉన్నవాళ్లే, డబ్బుకు లోటు లేని వాళ్ళు. సమయం మాత్రం ఎవరికీ ఉండదు. కాబట్టి ఈ 2 రోజుల్లో నేను అలాంటి ఏ సహాయం చేయాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అంటూ కూర్చోగానే అంతా అభినందనపూర్వకంగా చప్పట్లు కొట్టారు. ఆ బాధ్యత ఆమెనే తీసుకోమన్నారు. అలా 4 రోజులు మొత్తం కాలనీ అంతా తిరిగి పోగు చేసినవి ఆ రోజు కలెక్టర్ కార్యాలయంలో ఇచ్చి రావాలి. ఆ రోజు భాస్కరాయ జ్వరమని రాలేదు. అన్నపూర్ణ తప్పనిసరి ఇంట్లోనే ఉంది. పాపను కనిపెట్టుకుని ఉండమన్నారు. ఆ రోజు వరకే ఏవైనా విరాళాలు ఇవ్వదలుచుకున్నవారు ఇవ్వవచ్చు అని ప్రకటన వచ్చింది. ఆ రోజు ఇవ్వకపోతే కాలనీ అందరి దగ్గర గొప్పలు పలికి తాము తినేసినట్టవుతుంది. అన్నపూర్ణ మనసు మనసులో లేదు. ఆ రోజు సాయంత్రమైనా కొడుకుని తొందరగా రమ్మని వచ్చేంతవరకు కాలుగాలిన పిల్లిలా తిరిగి కేవలం అరగంట ముందొచ్చిన కొడుకుని అవన్నీ ఇచ్చి పంపించింది. అతను వచ్చేంత వరకు తీసుకున్నారో లేదోనని టెన్షన్గా ఎదురుచూసింది. ఇటీవలే జరిగిన బస్లో తలను విసిరికొట్టిన సంగతి, ఇంట్లో మాత్ర వేసుకుని పడుకుంటే అందరి ముందు కొట్టిన విషయం కొడుకులతో చెప్పుకొని ఏడ్చింది. ఇక తానా బాధ భరించలేనని, నాన్నతో ఇక అక్కడికి వెళ్ళనని. అయినా ఏ కొడుకు అయ్యో అమ్మా, మేం చిన్నప్పటి నుండి చూస్తున్నాం, ఇంకా నాన్న మారలేదు, మేము నాన్నని అడుగుతామనో, నువ్వు బాధపడకమ్మా, మీకు మేం లేమా అనో ఒక్కరూ ధైర్యం చెప్పలేదు. మళ్ళీ భర్త రాగానే మారు మాట్లాడకుండా పంపించారు. అప్పుడే ఆమె మనసు ముక్కలైంది. ఛీ, ఏం బతుకు, సిగ్గు విడిచి పిల్లల దగ్గర విషయం చెప్పినప్పుడైనా ఒక్కరూ నానా ఇది తప్పు, మరోసారిలా చేయకండి అని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు అవన్నీ వాళ్ళ కళ్ళ ముందు పరిచింది. అంతా నేరం చేసినట్టు తలలు వంచుకున్నారు. నా మనసు బాధపడ్డ సంఘటనలు చెప్పమంటే మచ్చుకు కొన్ని చెప్పాను. ఒక్కసారి మీరు నా స్థానంలో ఉండి ఆలోచించండి. నేను చేసిన పని తప్ప. చిన్నప్పటి నుండి నేను కన్న కలలేవీ నెరవేర్చుకోలేకపోయాను. కనీసం ఈ జీవిత చరమాంకంలోనైనా నాకిష్టం వచ్చినట్టు నేను బ్రతికేం వరమివ్వండి. నాకు నగలు నాణ్యాలు కావాలని నేనెప్పుడూ అడగలేదు.
అవి కేవలం ఆయన హోదాకి గుర్తుగానే చేయించారు. అంతేగాని నాపై ప్రేమతో కాదన్నది మీకంతా తెలుసు. మానవ శరీరం గరిష్టంగా 45 యూనిట్ల బాధను భరించగలదట. కానీ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తల్లి 57 యూనిట్ల నొప్పి భరుస్తుందట. అది 20 ఎముకలు ఒకేసారి విరిగితే పడే బాధకు సమానమట. అలాంటి కొడుకుల ముందు ఒక్కసారి చెప్పడానికే నేను సిగ్గుతో కుంచించుకుపోయాను. కానీ అది వాళ్ళంతా తేలిగ్గా తీసుకున్నాక ఎందుకు చెప్పానా అనిపిస్తుంది. అందుకే మీకెవ్వరినీ ఏ బాధలో పెట్టదలుచుకోలేదు. నేనెవ్వరికీ భారం కాదలుచుకోలేదు. దయచేసి నన్ను ఇలా వదిలేయండి. చేతులు జోడించి తలను చేతులపై వంచుతూ అంది అన్నపూర్ణ. అలా అనకు పూర్ణ, నిన్ను బాధ పెట్టిన మాట నిజమే. కానీ నువ్వు లేక నేనుండలేను. నన్ను క్షమించు. ఇక నీ మనసు నొప్పించకుండా చూసుకుంటాను. నువ్వు ఏమేం చేయాలనుకున్నావో ఇప్పుడు అక్కడికొచ్చి అవన్నీ చేసుకో. కానీ రానని మాత్రం అనకు. దయచేసి నన్ను క్షమించు. కన్నీళ్ల పర్యంతమయ్యాడు విశ్వనాథం ఆమె చేతులు పట్టుకుంటూ. అమ్మా అలా అనకమ్మా, ఏదో మా బిజీలో ఉండి మేము నిన్ను నీ బాధని పట్టించుకోలేదు. కానీ నిన్నొదిలి మేముండలేమమ్మా. మమ్మల్ని క్షమించి రా అమ్మా. కొడుకులిద్దరూ కన్నీళ్లతో తల్లి కాళ్ళు కడిగారు. వీచే గాలి కూడా ఆమె తీర్పు కోసం చెవులు రిక్కించింది. కార్యేషు దాసి, కరణేశు మంత్రి, భోజ్యేషు మాతలతో పాటు క్షమయా ధరిత్రి, అమ్మ మనసు వెన్నా కూడా తన ప్రతిరూపాలే అని నిరూపిస్తూ ఆమె చిరునవ్వు నవ్వింది. ఆ ఆశ్రమ ఆవరణలో ఉన్న గుడి గంటలు శుభమన్నట్లు మృదుమధురంగా మోగాయి. ఇంతటితో జయశ్రీ వినిపించిన నామని సుజనాదేవి గారి కథ అమ్మనే అలిగితే సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.